ఏపీలో మరో 4 కొత్త విమానాశ్రయాలు ఏర్పాటు కానున్నాయి. మరో 4 చోట్ల ఎయిర్పోర్ట్లను నిర్మించేందుకు కేంద్రం ప్రణాళికలు రచిస్తోంది. ఇక ఈ విషయాన్ని కేంద్ర పౌర విమానాశ్రయ శాఖ మంత్రి కింజరపు రామ్మోహన్ నాయుడు స్వయంగా కూడా వెల్లడించారు. శ్రీకాకుళం జిల్లా మూలపేట, చిత్తూరు జిల్లా కుప్పం, నెల్లూరు జిల్లాలోని దగద్దర్తి, గుంటూరు జిల్లాలోని నాగార్జున సాగర్ లో కొత్తగా విమానాశ్రయాలను నిర్మించడం పైన కూడా ఆలోచిస్తున్నట్టుగా కూడా రామ్మోహన్ నాయుడు అయితే తెలిపారు. భోగాపురం ఎయిర్పోర్టు పనులను కూడా పరిశీలించిన రామ్మోహన్ నాయుడు దాని మీద కూడా స్పందించారు. దాని అనంతరం ఈ వ్యాఖ్యలు కూడా చేశారు ఆయన. అలాగే భోగాపురం విమానాశ్రయాన్ని కూడా 2026 జూన్ నెలలోపే ప్రారంభించాలని కూడా లక్ష్యంగా పెట్టుకున్నట్టుగా కూడా కేంద్ర మంత్రి అయితే చెప్పారు. ఇక ఆ ప్రకారమే పనులన్నీ కూడా చాలా వేగంగా జరుగుతున్నట్టుగా కూడా వివరించారు ఆయన. మరోవైపేమో భోగాపురం విమానాశ్రయం పూర్తి అయితే ఉత్తరాంధ్ర రూపురేఖలన్నీ కూడా మారిపోతాయన్నారు మంత్రి. తాము అధికారంలోకి వచ్చిన తర్వాత నిర్మాణంలో వేగం పెరిగినట్టుగా కూడా ఆయన తెలిపారు. జిఎంఆర్, ఎల్ఎన్టీ సంస్థల నిర్మాణ పనులు కూడా వేగంగా పూర్తి చేస్తున్నాయని కూడా ఆయన వివరించారు. జూలై నెల నుంచి ఇప్పటి వరకు కూడా భోగాపురం ఎయిర్పోర్టు పనుల్లో 4% పురోగతి కూడా ఉన్నట్టుగా కూడా తెలిపారు. భోగాపురం విమానాశ్రయం పనులు ఇప్పటి వరకు 36% పూర్తయ్యాయన్న మంత్రి రామ్మోహన్ నాయుడు గడువు కంటే ముందే ఎయిర్పోర్టు నిర్మాణం కూడా పూర్తి చేస్తామని కూడా తెలిపారు. ఇక ప్రతి నెల ఎయిర్పోర్టు పనులను కూడా పరిశీలిస్తానని అధికారులకు స్పష్టం చేశారు మంత్రి. మరోవైపు కేంద్రంలోని ఎన్డీఏ కూటమిలో టీడీపీ కీలక భాగస్వామిగా ఉండడంతో పౌర విమానాశ్రయ శాఖ టీడీపీ ఎంపీ అయిన కింజరపు రామ్మోహన్ నాయుడుకైతే దక్కింది. ఇక దీంతో రాష్ట్రంలోని అవసరమైన ఎయిర్పోర్ట్లు, అదే విధంగా వాటి నిర్మాణం, విమానాశ్రయాల అభివృద్ధి పనులు అన్ని కూడా చాలా వేగంగా పూర్తి చేసుకోవాలని టీడీపీ అయితే భావిస్తోంది. ఇక ఈ క్రమంలో మంత్రి కూడా భోగాపురం ఎయిర్పోర్టు పనులు నిర్మాణం పైన కూడా ప్రత్యేకంగా చొరవ చూపిస్తున్నారు. ఇక ప్రతి నెల కూడా ఆ పనులను క్షేత్రస్థాయిలో పరిశీలిస్తాను అన్నారు రామ్మోహన్ నాయుడు. ఇక ఎప్పటికప్పుడు పనుల పురోగతిని కూడా ప్రజలకు వివరిస్తున్నారు ఈయన. అలాగే రాష్ట్రంలోని మిగతా ప్రాంతాలలో విమానాశ్రయాల ఏర్పాటు పైన కూడా రామ్మోహన్ నాయుడు అయితే దృష్టి సారించారనే చెప్పాలి. ఇక ఈ క్రమంలో దగద్దర్తి, కుప్పం, శ్రీకాకుళం, నాగార్జున సాగర్ ప్రాంతాలలో నూతన విమానాశ్రయాల ఏర్పాటు పైన కూడా ఆలోచన చేస్తున్నట్టుగా కూడా తెలుస్తోంది.